దోసూరి అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు దోసూరి అన్నపూర్ణ ప్రథమ వర్ధంతిని పురస్కరించుకొని భర్త దోసూరి శ్రీనివాసరావు కుమారుడు కాశీ విశ్వనాథులు మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. ముందుగా అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు దోసూరి అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ బ్రౌచర్ను ఆవిష్కరించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎస్ఎస్ నాయుడు లేఅవుట్ 2 నందు నిర్వహించిన రక్తదాన శిబిరంలో ప్రభుత్వ blood centre, Buddha Nagar blood bank, Sahasra blood సెంటర్ల సిబ్బంది రక్తదాతల నుండి బ్లడ్ యూనిట్లు సేకరించారు. మెట్ల రమణబాబు, అల్లాడ సోంబాబు, పట్టణ సిఐపి వీరబాబు, కె తాతాజీ, నల్ల శ్రీధర్, లింగోలు పండు, నల్ల పవన్, నల్ల అజయ్, ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డిలు పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి దోసూరి అన్నపూర్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కాశీ మాట్లాడుతూ తన తల్లి అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు బ్లడ్ అవసరమని తెలిసిందని, వారి తల్లి మరణానంతరం నుండి దోసూరి అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రక్తదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు దోసూరి అన్నపూర్ణ గారి ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని వాళ్ళ అబ్బాయి గారు దోసూరి కాశీ గారు ఒక దోసూరి అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ అనేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఆవిడ ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ blood bank, blood donation camp కూడా కండక్ట్ చేస్తున్నారు. సో దాంట్లో ఈ మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయడం మాకు చాలా చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఒక వారి తల్లి గారిని ఉద్దేశించి ఆయన ఈ ఎలాంటి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం, తర్వాత దాని ద్వారా ఈ బ్లడ్ బ్యాంక్ డొనేషన్ క్యాంపులు కండక్ట్ చేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఆయనకి ఈ దీని పూర్వకంగా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.
పేరు దోసూరి కాశీ విశ్వనాథ్ అండి. మా తల్లి గారు దోసూరి అన్నపూర్ణ గారు. ఆవిడ కాలం చేసిన కారణంగా నేను ఆవిడ జ్ఞాపకంగా ఏదైనా ఎవరో ఒకరికి సాయం చేయాలన్న ఆలోచనలో హాస్పిటల్లో చాలా ఇబ్బంది పడ్డాను మా అమ్మగారికి బ్లడ్ టైంలో. అప్పుడు నాకు రక్తం యొక్క విలువ తెలిసింది. ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆవిడ పుట్టినరోజు 3 నెలల తర్వాత వస్తే అప్పుడు కండక్ట్ చేశానండి. అప్పుడు పెద్దలు మొత్తం అందరూ నాకు చాలా బాగా సహకరించారు. మళ్ళీ ఇలాగ సంవత్సరం సంవత్సరం చేయాలని చెప్పేసి ఒక ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఫస్ట్ కార్యక్రమంగా ఈ బ్లడ్ క్యాంప్ అని పెట్టానండి. ఇవాళ కూడా పెద్దలు మరియు అలాగే నాకు సహకరించిన నా స్నేహితులు, మిత్రులు, తల్లిదండ్రులు, అదే మా నాన్నగారు, మళ్ళీ బంధువులు అందరూ చాలా నన్ను సపోర్ట్ చేసి ముందుండి నడిపిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో నేను చేయాలనుకుంటున్నాను. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. 82 మెంబర్స్ వచ్చారండి. ఇప్పుడు ఇంకా నాకు కౌంట్ తెలియదు. కౌంట్ ఏదైనా వచ్చిన ఒక బ్లడ్ అయినా సరే చాలా వాల్యుబుల్ ఒక ఆపదలో ఉన్న వ్యక్తికి. సో కౌంట్ ఇంచుమించు ఒక 100 మంది దాకా రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఎక్కువ రక్తదాన శిబిరాల్లో జెంట్సే పాల్గొంటారు, కానీ మీ రక్తదాన శిబిరం వచ్చినప్పటికీ మహిళలు ఎక్కువ పాల్గొన్నారు.
యాక్చువల్గా లేడీస్ కూడా ఒక 2 బెడ్లు వేయడం జరిగిందండి. లేడీస్ కూడా నేను లాస్ట్ టైం ముగ్గురు ఇచ్చారు. వాళ్ళకి గుర్తింపు లేదు. చాలా మంది మొగోళ్ళ మధ్య ఇవ్వలేక, ఎవరైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళు షై ఫీల్ అవుతారని చెప్పి సపరేట్ గా బెడ్ వేయడం జరిగింది. దానివల్ల లేడీస్ కూడా చాలా మంది పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.
నేను వీరవల్లిపాలెం గ్రామం మాది. ఈ దోసరి అన్నపూర్ణ ట్రస్ట్ ద్వారా ఈరోజు సంవత్సరికం తరపున సేవా కార్యక్రమం చేయటం జరిగింది. ఈ ట్రస్ట్ సభ్యులు ఎంతగానో పేదలకి ఉపయోగకరంగా ఈ సేవ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు అమలాపురంలో ఈ ట్రస్ట్ ద్వారా సహస్ర బ్లడ్ బ్యాంక్ వారిచే మరియు అమలాపురం గవర్నమెంట్ హాస్పిటల్ వారిచే మరియు బుద్ధ నాగరత్నం వారిచే, ఈ 3 బ్లడ్ బ్యాంకుల వారిచే ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కావున సుమారు ప్రజలందరూ వచ్చి దిగ్విజయంగా సుమారు ఒక 100 యూనిట్ల దాకా ఇవ్వడం జరిగినది ఈ ట్రస్ట్కి, ఈ బ్లడ్ బ్యాంకులకి కూడా. కాబట్టి ఇది ఎంతగానో చారిటబుల్ ట్రస్ట్ ముందుకు కొనసాగాలని దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.